హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. సీజన్లో దొరికే వాక్కాయలతో ఈరోజు మనం టేస్టీగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాక్కాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని దీంట్లో ఉన్న సీడ్స్ని అంతా రిమూవ్ చేసుకోవాలి. అలా రిమూవ్ చేసుకున్న ఈ వాక్కాయలని ఇలా నూనెలోకి వేసి చక్కగా వేయించుకోవాలి. కాస్త మగ్గేటట్టుగా వేయించుకోండి. చక్కగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాయలని ఒక సైడు మగ్గితే ఇంకొక సైడ్కి తిప్పి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మగ్గిన తర్వాత మెత్తపడతాయి. అంతవరకు వీటిల్ని చక్కగా వేయించుకోండి. ఈ విధంగా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిలన్నింటినీ ఒక సైడ్కి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇందులోకి మనం ఎండుమిరపకాయలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాము. మీరు కంప్లీట్గా పచ్చిమిరపకాయలతో చేసుకోవాలనుకోండి, పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. స్పైసీగా ఉన్న పచ్చిమిరపకాయలు మూడు తీసుకొని తుంచి వేస్తున్నాను అనమాట. అంటే క్వాంటిటీ బట్టి ఇక్కడ మీరు యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఈ రెండు కూడా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు పక్కనే నేను మినపగుండ్లు ఒక స్పూను, అదేవిధంగా పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. ఈ నూనెలోనే ఇవన్నీ వేయించుకునేటట్టుగా అనమాట. విడిగా ఏం వేయించక్కర్లేదు. ఈ వేడికి ఇవి చక్కగా వేగిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, తర్వాత కొంచెం జీలకర్ర ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మీరు కావాలంటే కొన్ని మెంతులను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ వేడికే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, వాక్కాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇంతవరకు మనం మగ్గించుకోవాలి. కాస్త మినపప్పు కూడా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే నేను సాల్ట్ కూడా వేసేసాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు కాస్త నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ నీళ్లు పోయడం అనేది చూపించలేదు. కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. లేదా రోల్ అవైలబుల్ ఉంటే రోట్లైనా ఈ పచ్చడిని దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా మిక్సీ జార్లో ఉన్నది పచ్చడిని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టుకోవాలి. నూనెలోకి ఆవాలు, ఎండుమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు, ఇంగువ, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు ఇవన్నీ వేసి పోపు పెట్టుకొని చక్కగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చళ్ళలోకి వేసేసుకొని పచ్చడిని బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, కమ్మటి vakkaya pachadi రెడీ. సేమ్ టేస్ట్ చింతకాయ పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇలా ట్రై చేయండి. ఇంకా స్పైసీ తినేవాళ్ళు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా సింపుల్ మెథడ్లో చూపించాను. మీరు కూడా ట్రై చేసి ఈ వాక్కాయల పచ్చడి ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ vakkaya pachadi నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.